గంగాం భవానీం మణికర్ణికాం యశివో నామ రూపాభ్యాం యా దేవి సర్వమంగళ తయోః సంస్మరణాత్ పుంసాం సర్వతో జయమంగళం. ఓం అభివస్త్రాసువసనాన్యర్షాభిధేను సుదుగాః పూజమానః అభిచంద్రావృత్తవయనో హిరణ్.
ఓం సహస్రశీర్షం దేవం విశ్వాక్షం విశ్వసంభవం విశ్వనారాయణం దేవమక్షరం పరమం బలం విశ్వతః పరమాన్ నిత్యం విశ్వనారాయణముం హరిం విశ్వమేవేదం పురుషస్తద్విశ్వపదేవతే పదం విశ్వస్యాత్మేశ్వరకం శాశ్వతకం శివమద్భుతం.
Senkara చూపించి స్వామివారికి పూలదండకి దగ్గరగా సమర్పించండి. జయ జయ Senkara హర హర Senkara. శ్రీ రామతారకాంధ్రాశ్రమం Managing Trustee గారు వివి సుందర శాస్త్రి గారు రామభద్రేంద్ర సరస్వతి స్వామి వారి పక్కగా పరమాచార్యుల వారిని పెట్టడం, మనం ఈ సందర్భంలో కొత్త ఉత్సవంగా స్వామివారికి పుష్పాంజలి సమర్పణ చేయడం, పెద్దలందరినీ పిలుచుకోవడం, ఇదంతా కూడా వారి అనుగ్రహంతో, పెద్దల అనుగ్రహంతో ఇవన్నీ జరుపుకోగలుగుతూ ఉన్నాం. శ్రీ రామతారకాంధ్రాశ్రమం ఎప్పుడు మంచి కార్యము అంటే మేము ఉన్నాము అని ముందుకి వారి పెద్దల నుంచి కూడా ఆ సాంప్రదాయం ఉంది. అలాగే ఈ
Kanchi जगत गुरु शंकराचार्य जी हैं, Kanchi के थे। हाँ, जिनको मतलब भगवान स्वरूप मानते हैं, चलते भगवान।
और क्या करें?
ఈరోజు నాలాంటి చిన్నపిల్లల కోసం వీరు చేసిన అనుభవాలు నా స్వయ అనుభవం ఈ మధ్య కాలంలో జరిగింది. మీకు సౌర్యంగా వివరిద్దామనే చిరు ప్రయత్నం. ఈయన శరీరంతో లేరు అనే మాట అనిపిస్తున్నా అది నిజం కాదని నాకు ప్రగాఢ విశ్వాసం. కంటికి కనిపిస్తూనే ఉంటారు చూసేవాళ్ళకి. నన్ను కొంతమంది ప్రశ్నలు వేస్తుంటారు జాతకాల గురించి లేదా సలహాలు చెప్పమని. అందులో భాగంగా మా బావమరిది ఒక ఆయన, నాకు ఉద్యోగం లేదండి, మా పెళ్ళి 19 తర్వాత ఏళ్ళ తర్వాత నన్ను అడిగిన ప్రశ్న, 19 ఏళ్ళు అయింది, నాకు సరిగైన ఉద్యోగం లేదు, కొంచెం చదువు లేదు, ఇబ్బందిగా ఉందని కరోనా టైంలో అడిగాడు. అప్పటికి నా చేతిలో స్వామివారి పుస్తకం చిన్న 20 పేజీల గ్రంథం ఉంది. ఇది నాన్న చదువుకో, నీకు మంచి జరుగుతుంది ఇచ్చాను. ఇచ్చిన తర్వాత అన్నాడు, నాకు చదువు రాదు కదండి ఎలా అన్నారు. సరే ఇచ్చేసాను, రోజు పువ్వు పెట్టుకున్నాను. కరెక్ట్గా వారం తిరగలేదు, కరోనా టైంలో 10,000 జీతంతో స్వామివారి అనుగ్రహంతో ఉద్యోగం పొందాను. మా పెద్ద మామది ఎంకామ్ ఫస్ట్ గ్రేడ్, తనకి 18,000. ఇతనికి ఏమీ చదువు రాదు, అక్షరజ్ఞానం లేదు. వారం రోజుల్లో కరోనా టైంలో మహా అవకాశాన్ని కల్పించిన పరమాత్మ వారికి శిరస్సు వంచి నమస్కరిస్తున్నాను. అవకాశం ఇచ్చిన పెద్దలకు నమస్కరిస్తున్నాను. జై హింద్.
జయ జయ Senkara హర హర Senkara.
తస్తు వారే సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభ్యుదంజనాస్తే. ఓం సంప్రాతిం చ విరాజిం చ అభిస్త్రేర్యాచనో గృహే దయామాసగుం సృజామసి. నందదాసి మధవ్యో సారీతి ఏకదా బ్రహ్మణో భవతి ఏకదైవ యమానాయస్తే దధాతి. మదాన ప్రజయాధనేన త్యాగేనైకేవ తత్వమానసో పరేణ నాకన్నిహితం గుహాయాం విభ్రాజతే తద్గతయో విశంతి వేదాంత విద్యావసునిశ్చితార్థాः సన్యాసయోగాద్గతయः శుద్ధసత్వాః తే బ్రహ్మలోకే సుమరాంగనానే సబ్రహ్మ సశివస్సరిస్తేంద్రస్తోక్షర పరమస్వరాట రాజాధిరాజాయ ప్రసయ్యదాహరే నమో వయం వై శ్రవణాయ కుర్మహే సరే కామాన్ కామకామాయ మహ్యం కామేశ్వరో వై శ్రవణో దదాతు వై శ్రవణాయ మహారాజాయ నమః. ఓం తద్బ్రహ్మ ఓం తద్వాయుః ఓం తదాత్మా ఓం తత్సత్యం ఓం తత్సర్వం ఓం తత్పురాం నమః. అంతఃసర్వభూతేషు గుహాయాం విశ్వవార్తజం వైయజ్ఞస్త్వం మహిష్టారస్తమింద్రస్తమృద్రస్త్వం విష్ణుస్త్వం బ్రహ్మత్వం ప్రజాపతిః తత్రాపో జ్యోతిరసోమృత బ్రహ్మ భూర్భువస్వర. అథైదం విష్ణవే చరుణ్నిరూపతి యజ్ఞో వై విష్ణుః యజ్ఞ ఏవాం తతః ప్రతిష్టతి శ్రోత్రజుహోతి యజ్ఞాయ స్వాహా ప్రతిష్ఠా ధీమహి. ఓం కర్మణానప్రజయాధనేన త్యాగేనేతే అమృతత్వమానుషో పరేణ చక్రం విభాసం పరమేశోహోదర్యత్పుండరీకం పరమధ్యచక్షుస్తాం తత్రాపి చక్రం గగనం విశోకస్తస్మిన్ యదంతస్తముపాసితవ్యం యో వేదాదోస్వర ప్రోక్తో వేదాంతేన ప్రతిష్ఠితః తస్య ప్రగతలీనస్య యః పరస్త మహేశ్వర. హర నమః పార్వతీపతయే హర హర మహాదేవ్. పరమహంస పరివ్రాజకాచార్య శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామినే నమో నమః. మంత్రపుష్పాంజలిం సమర్పయామి.
జయ జయ Senkara హర హర Senkara, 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 జయ జయ Senkara హర హర Senkara,
జయ జయ Senkara హర హర Senkara,
జయ జయ Senkara హర హర Senkara,
జయ జయ Senkara హర హర Senkara,
జయ జయ Senkara హర హర Senkara,
జయ జయ Senkara హర హర Senkara,
జయ జయ Senkara హర హర Senkara.
జయ జయ Senkara హర హర Senkara.
Kanchi Paramacharya బ్రహ్మీభూతులైన శ్రీ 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 చంద్రశేఖరేంద్ర సరస్వతి స్వామి వారి ఆరాధన ఉత్సవాన్ని పురస్కరించుకుని స్వామివారికి బ్రహ్మశ్రీ వేదమూర్తులైన చిర్రావూరి సుబ్రహ్మణ్యం గారును, ఉడిమీరు సోమయాజులు గారు, పివి సుందర శాస్త్రి గారు పుష్పాంజలి సమర్పణ చేశారు. పరమాచార్య వారికి సంబంధించి నాలుగు మంచి మాటలు సుబ్రహ్మణ్యం గారిని ఒక నిమిషంలో చెప్పాలి అని ప్రార్థన.
సమారంభాం వ్యాసశంకరమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం.
మన Sanatana Dharmam ఇబ్బందుల్లో ఉన్న పరిస్థితుల్లో, దేశమంతా అల్లకల్లోలంగా ఉన్న పరిస్థితుల్లో, వైదిక ధర్మానికి అసలు మనుగడ ముప్పు కలిగిన సందర్భంలో Senkara సాక్షాత్ Senkara అని కైలాస శంకరుడే కాలడి శంకరుడిగా వచ్చి జగద్గురువుగా స్థానాన్ని పొంది ఆసేపు సీతాచలము 32 సంవత్సరాల వయసులోనే పర్యటన చేసి చతురామ్నాయ పీఠాన్ని స్థాపించి మళ్ళీ వైదిక ధర్మాన్ని పునరుద్ధరింపజేసి అద్వైత సిద్ధాంతాన్ని మళ్ళీ పునఃప్రతిష్ఠ చేసినటువంటి శంకర భగవత్పాదుల వారిని స్మరించుకోవాలి. ఆ తరువాత ఇవాళ మనం బౌద్ధులుగా మారిపోలేదు, ఇంకో మతంలో మారిపోలేదు, హిందువులుగా ఉన్నాము అంటే అది కేవలము శంకర భగవత్పాదుల వారి యొక్క భిక్ష. వారు ఆనాడు పని కట్టుకొని హైందవ మన ధర్మాన్ని, వైదిక ధర్మాన్ని పునరుద్ధరించకపోతే ఈ యజ్ఞాలు, యాగాలు, కర్మకాండ అంతా లుప్తమైపోయి అసలు హైందవం అనేది ఉండేది కాదు. అందుకు వారు ప్రాతస్మరణీయులు. ఆ తరువాత ఆ శంకరుడే అంటే కాలడి శంకరుడే Kanchi శంకరుడిగా వచ్చేడా అన్నట్టుగా నడిచే దేవుడిగా పేరు పొందినటువంటి Paramacharya వారు ఆసేపు సీతాచలం కాలినడకనే వెళ్ళారు. ముందర ఒక రిక్షా బండి పెట్టుకుంటే నడవలేకపోతుండే వారు ఒక సందర్భంలో నీరసంగా ఉన్నారట. ఎలాగంటే ఏదైనా వాహనం అంటే వాహనం ఎక్కనన్నారు వారు. ఆ యతి ధర్మం పాటించిన వాళ్ళు ఇలా ఉండాలి అని చూపించినటువంటి మహనీయులు మనకి Paramacharya వారు. 2-3 సంఘటనలు నాకు గుర్తు చేస్తాను. మనకి ఉపాసనా మార్గంలో ఉన్నవాడికి, అనుష్ఠాన మార్గంలో ఉన్నవాడికి నియమాలు ఉండాలి. ఈ నియమాల్లో ప్రధానమైనది ఆహార నియమం. సమయానికి తగు మాటలాడేనని త్యాగరాజ స్వామి వారు రాముల వారి గురించి అన్నారు. అది ఎందుకు అన్నారండి అంటే శ్రీమద్ రామాయణం చదివితే మనకు అర్థమవుతుంది రాములు వారు ఎవరితో ఎలా మాట్లాడారు అని. శబరి దగ్గరికి వెళ్ళారు. అంతవరకు ఎప్పుడు వారు ఈ మాట మాట్లాడలేదు. శబరి దగ్గరికి వచ్చి, ఏమమ్మా కచ్చితే నీతారా అమ్మా, నీ ఆహార నియమాలు బాగా పాటిస్తున్నావా, క్రోధాన్ని జయిస్తున్నావా, నీ అనుష్ఠానం బాగా అవుతున్నదా, గురుభక్తి పెరుగుతున్నదా అని అడిగారు. గురువు మీద శ్రద్ధ పెరుగుతున్నదా అని అడిగారు. అంటే ఉపాసన ఉన్నవాడికి ఏది ప్రధానం అంటే ఆహార నియమం ఉండాలి. ఏమంటే రోజు ఇడ్లీవే పెట్టారా, ఈ ఉప్మా మేము తినవండి అని kashi వచ్చి కూడా అన్నాడంటే ఇంకో kashi రావడం ఎందుకు, కొంపలో పడి ఉంటే ఇష్టం రోజంతా వాడికి ఇష్టం వచ్చి చేసుకుని తింటూ ఉండొచ్చు. ఇవి మనం తెలుసుకోవాలి. దీని సందర్భంలో ఒక గ్రామంలో వారు వెళ్ళారు, వాసం చేస్తున్నారు. ఆ ఊళ్ళో ఉన్న వాళ్ళు ఎవరో తెచ్చి తోటకూర తెచ్చి ఇచ్చారట. ఇది అందరూ తెలిసిందే. ఆ తోటకూర పప్పు వండారు, బాగుంది అన్నారట. సాధారణంగా అన్నట్ట ఆవేలు ఎందుకు అన్నారు, బాగుంది అన్నారు. అంటే మనలాంటి వాళ్ళు కూడా ఉపదేశం కోసమే వారు ఏం చేసినారే లీల. ఆ లీల ఏమిటంటే, నిజంగా కృష్ణుడికి ఆకలి వేసిందా, కృష్ణుడికి ఆకలి వేసా వెన్న దొంగలించేయడానికి ప్రయత్నం చేశాడా? మన కోసం అది నాదే రా సొత్తు, నాది నువ్వని అనుకుంటున్నా, నీదని అనుకుంటున్నావురా, నా సమర్పించవలసింది నువ్వు సమర్పించడం లేదు, నువ్వు సమర్పించడం నేనే తీసుకుంటున్నాను, ఎప్పుడైనా బుద్ధి వస్తుందేమో అనేటువంటి జ్ఞానోపదేశం చేశారు స్వామివారి లీల ద్వారా అక్కడ. అలా Paramacharya వారు అలా అంటే ఈ వంటతను రోజు తోటకూర పప్పు పెడుతున్నట్ట. ఓ రోజు అడిగా, ఏమిటి ఇది పెడుతున్నావు అంటే, ఆ తెచ్చిన వాళ్ళకి స్వామివారు బాగుందన్నారమ్మా అని చెప్పాను, వాళ్ళు రోజు చేస్తున్నారంటే వారు భోజనం మానేశారు. భోజనం మానేసి ఉపవాస దీక్షలో ఉండి నిరంతరం అనుష్ఠానం చేసుకుంటూ గోమయం తీసుకున్నారు వారు. దీని ప్రాయశ్చిత్తం యతీశ్వరుణ్ణి నాడు జీవచాపల్యం ఉండకూడదు, అసలు ఉపాసనలో ఉన్నవాళ్ళే జీవచాపల్యం ఉండకూడదు. ఈ ప్రాణం నిలబెట్టుకోవడానికి తినాలి కానీ ఆడు kashi వెళ్తున్నావు, kashi లో లస్సీ బాగుంటుంది, ఈ స్వీట్ బాగుంటుంది, సమోసాలు బాగుంటాయి అనుకుంటే నువ్వు kashi రావడం ఎందుకంటే అంటే మాయ, మమ మాయా దురత్యయ, ఆ మాయలో పడేస్తాడు పరమాత్మ. ఇది వారు ఆచరణలో చేసి చూపించారు, ఉపదేశం కాదు, వారి ఆచరణే మనకు ఉపదేశం. ఇది తరువాత మరొక విషయం అంటే, ఇవాళ ఎన్ని పూజలు చేస్తారు, అన్నీ చేస్తారు, అవినీతి, లంచగొండితనం. అబ్దుల్ కలాం గారు అన్నారు, మన భారతదేశంలో క్యాన్సర్ కంటే ప్రమాదకరమైన వ్యాధి పీడిస్తున్నారు, అది లంచగొండితనము, అవినీతి. ఎక్కడికి వెళ్ళినా, దేవాలయానికి వెళ్ళినా, మఠానికి వెళ్ళినా, ఆశ్రమానికి వెళ్ళినా వదలటం లేదు. నాకేంటి ఇస్తావు, నాకెంత ఇస్తావు అని అడుగుతున్నాడు ప్రతివాడు కూడా. దీనికి సంబంధించిన ఒక సంఘటన. మెడ్రాసులో పనిచేస్తున్న ఒక వ్యక్తి స్వామివారి మంచి భక్తుడు. ప్రతిసారి నెలకోసారైనా వెళ్తుంటాడు, స్వామివారు అనుగ్రహిస్తారు, మాట్లాడతారు, అన్నీ చేస్తారు. ఒకసారి ఇతను వెళ్ళాడు, స్వామివారు తీర్థం ఇస్తున్న వారు లేచిపోయి వెళ్ళిపోయారు. ఇతను తీర్థం ఇవ్వలేదు, మాట్లాడలేదు. రోజంతా బాధపడ్డాడు. స్వామివారు మాట్లాడితేనే ఇక్కడి నుంచి వెళ్తానని ఉండిపోయాడు అక్కడే. రోజు వెళ్తున్నాడు, స్వామివారు పిలవటం లేదు, పలకరించడం లేదు, అటువైపు చూడటం లేదు, తీర్థం ఇవ్వటం లేదు. చివరికి ఓ రోజు వెళ్ళి కాళ్ళ మీద పడిపోయాడు. ఏడుస్తూ, ఏం స్వామి నన్ను దూరం చేస్తున్నారన్నాడు. నువ్వు ఆ కాంట్రాక్టర్ దగ్గర ఎంత డబ్బు తీసుకున్నావని అడిగారు స్వామివారు. అడిగితే అది నేను అడగలేదు స్వామి అన్నాడు. నువ్వు తీసుకున్నావా లేదా అన్న. అందరూ తీసుకుంటున్నారు, నీ వంతు ఇంత వచ్చిందయ్యా నాకు ఇచ్చారు, వారు ఇస్తుంటే బాగుందని నేను తీసుకున్నాను అన్నట. నీకు ఈ మఠంలో ప్రవేశించే అర్హత లేదన్నారు. ఇవాళ ఎంతమంది స్వామీజీలు కానీ అందరికీ క్షమాపణ చెప్తాను, ఈ మాట చెప్తున్నారండి. నువ్వు ఎలా తెచ్చేవురా డబ్బు, ధర్మ మార్గంలో ఆర్జించేవా అని ఒక్కరు అడుగుతున్నారా? తెచ్చేవా? తెచ్చే, నా ఆశ్రమానికి, నా మఠానికి, నా దేవాలయానికి కోట్లు కోట్లు వెంకటేశ్వర స్వామికి ఇస్తున్నారు. న్యాయంగా ధర్మంగా ఆర్జించిన వాడు ఇస్తున్నాడా? వాడు న్యాయంగా ఆర్జించిన దాంట్లో ఇస్తున్నాడా వాడు? ఇది ఎవరు అడగటం లేదు. రాములు గారు చెప్పారు, ధర్మము, అర్థము, కామము మూడు ఉన్నాయ్యా, ఈ మూడింట్లో పరస్పరము విభేదం కల్పించకూడదు. వాటిని ధర్మాన్ని అతిక్రమించి అర్థాన్ని ఆర్జించకూడదు, ధర్మాన్ని అర్థాన్ని ద్రోహం చేస్తూ కామం వైపు దృష్టి పెట్టకూడదు. ఆ మూడును కూడా సమతుల్యంగా కల్పించుకుంటూ ఉండాలి, ధర్మానికి ఎక్కడ హాని కలగకూడదు అని రాములు వారు చెప్పారు. మళ్ళీ Paramacharya వారు చేసి చూపించారు.
కదా ఆగతాలక్ష్మి, అది రాకూడదు అసలు.
ఆగతాలక్ష్మి.
మీకు ఉదాహరణ చెప్తాను. వాలి అన్నాడు, వాలిని రాములు వారు సంహరించిన తర్వాత ఇంకా ప్రాణంతో ఉన్నాడు. చాలా ప్రశ్నలు అడిగాడు. అడిగి అన్నాడు, మీకు రాముడితో ఏదో ఉన్నదని తెలిసింది, నీ భార్యను తీసుకుపోయాడని. ఈ సుగ్రీవుడు ఏం చేస్తాడు మీకు? నాకైతే తన్నులు తిన్నవాడు వాడు, నాకు చెప్తే 2 నిమిషాలు తెచ్చేస్తాను, రావణాసురుడు లంకని అంతా చిన్ని పడేస్తాను కదా అన్నాడు. అంత శక్తి ఉన్నవాడు వాలి. వాలి 4 సముద్రాల్లో సంధ్యావందనం చేసేవాడు. ఓసారి సంధ్యావందనం చేస్తుంటే రావణాసురుడు వచ్చి వెనకాల నుంచి పట్టుకున్నాడట ఈ సంకల నుంచి. ఇలా రావణాసురుడిని సంకల్లో పెట్టుకుని 4 సముద్రాలు తిరిగి సంధ్యావందనం చేసిన వాడు వాలి, సామాన్యుడు కాదు. అప్పుడు రాములు వారు అన్నారు, నువ్వు ధర్మ మార్గంలో వెళ్ళటం లేదురా, అధర్మ మార్గంలో ఉన్నావు కాబట్టి నీ సహాయం తీసుకోను అన్నారు ఆయన. నా భార్య దొరికిందా దొరకలేదా వేరే విషయం, అధర్మపరుల ఆశ్రయాన్ని తీసుకోను. అది రాములు వారు రామో విగ్రహవాన్ ధర్మ, నడుస్తున్నటువంటి ధర్మము రాములు వారు. అదే పరంపరలో Paramacharya వారు కూడా ఈ రకంగా అనే సంధ్యావందన విషయం ఒక్క విషయం చెప్పి ముగిస్తాను. వారు మెడ్రాసులో ఉన్నారు. రోజు భక్తులు వచ్చి ఉండేవారు, ప్రవచనం చేస్తుండేవారు. రోజు చెప్పేవారట, నాయన ఉపనయన సంస్కారం అయిన వాడు సంధ్యావందనం చెయ్యండి, త్రికాల సంధ్యావందనం చెయ్యండి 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 అని చెప్పారట. చివరికి వారు అక్కడ మస అయిపోయిందట. వారు Kanchi కి వెళ్తున్నారు. వెళ్తుంటే వారి చాలా ఆప్తుల శిష్యులు వచ్చి, స్వామి తమ రోజు సంధ్యావందనం గురించి చెప్పారు కానీ చాలా మంది చేయటం లేదండి అన్నారట. అంటే నా ఒకటి వాడు, అవునా చేయటం లేదా, వాళ్ళ బుద్ధి రాదు అంటాడు. Paramacharya అన్నట్ట, నాయన అది వాళ్ళ లోపం కాదయ్యా, నాలో లోపం అయ్యా అన్నాడు. నా అనుష్ఠాన లోపం అది. నా అనుష్ఠానంలో లోపం లేకపోతే అందరూ చేసి ఉండేవారు. వాళ్ళందరూ చేయలేదంటే నా అనుష్ఠానంలో లోపం ఉంది, ఇంకా నేను అనుష్ఠాన బలం పెంచుకోవాలి అన్నారు వారు. అంటే ఒక గురువు ఎలా ఉండాలనేది మనకి చూపించిన మన జగద్గురు ఆదిశంకరులు మనం చూడలేదు, కానీ మన అదృష్టం Paramacharya వారిని మనందరం దర్శించుకున్నాము. వారి లీలలు ఇందాక సివివి సుబ్రహ్మణ్యం గారు చెప్పినట్టుగా వారు 90 సంవత్సరాల్లోనూ కూడా ప్రతి క్షణము కూడా ఇటువంటి ఎన్నో మహిమోపేతమైనటువంటి సంఘటనల ద్వారా వారు ధర్మ వ్యాప్తికి, ధర్మ ఆచరణకి ఒక పునాదులు వేసినటువంటి మహనీయులు. అటువంటి వారిని వాళ్ళు స్మరించుకోవడం మనందరి యొక్క పూర్వజన్మ సుకృతము. ఈ అవకాశం ఇచ్చినటువంటి మా సుందర శాస్త్రి గారికి, వారి సోదరుడు రామలక్ష్మణులాగే ఉంటారు వారిద్దరు కూడా, అటువంటి మా సీతారామాంజనేయులు గారికి అందరికీ ధన్యవాదాలు. జై శ్రీరామ్.
సూర్యునకు దీపం చూపించడం ఏదో చేతనైనట్టుగా చేస్తున్నామనే తప్ప దీపం అవసరమై కాదు. అలాగా సాక్షాత్తు అమ్మవారుగా చాలామంది భక్తులకు దర్శనమిచ్చారు ఆయన. అంటే అమ్మవారే ఆ స్వరూపంగా ఉన్నారు.
అంతేకాకుండా ఎవరికి ఏది అవసరమైనా దానికి తగిన ఒక మంత్రము, ఒక ప్రదక్షిణము చెబుతూ ఉండడం, తద్వారా వారి యొక్క సంకల్పం నెరవేరుతూ ఉండడం. ఈ అంశంతో పాటుగా మరో రెండు ముఖ్య అంశాలు చెప్పాలి. ఒక చిన్న ఉదాహరణ. ఒక ఆమె వచ్చింది, వచ్చి మా మనవరాలికి పెళ్లి చేయాలి, 12 సవరల బంగారం కావాలి అని అడిగింది. ఆయన సన్యాసిని బంగారం అడుగుతావు ఏంటి, నా దగ్గర బంగారం ఏముంటుంది అంటే, నాకు అదంతా తెలియదు, మీరే మా అమ్మవారు కాబట్టి మిమ్మల్ని అడుగుతాను, మీరే చెయ్యాలి. సరే, నన్ను ఏమడిగావో అది వెళ్ళి ఆ అమ్మవారిని అడుగు, కామాక్షి దేవిని అడుగు, అంతేకాకుండా 5 ప్రదక్షిణములు చెయ్యి అని చెప్పారు. ఎందుకోసం అంటే పంచ సంఖ్యోపచారిణి అని 5 సంఖ్యతో ఉపచారములు ఆమెకు చేయాలి అనేటువంటి భావన లలితా సహస్రంలో చెప్పబడుతున్నందువలన అలా చేయమన్నారు. ఈవిడ ఐదు ప్రదక్షిణములు చొప్పున 5 రోజులు చేయమన్నారు. 4 రోజులు చేసేసింది ఆవిడ. 5వ రోజున గుళ్ళోకి వెళ్ళేటప్పటికి కాలి కింద ఏదో పడింది. అది ఏమిటని చూస్తే బంగారం గొలుసు. అమ్మవారే ఇచ్చింది కాబోలు అనుకుని విరిగిపోయింది ఈవిడ తొక్కినందువల్ల. అందుకని తీసి ఈవిడ బాగు చేయించింది. చేయించి గురుగారితో చెప్పబోతే ఎలాగా అని చెప్పి వెళ్ళిపోయింది. వెళ్ళిపోయి ఆయనకి నాకు దొరికిందని చెప్పి, దొంగతనం చేస్తే అట్ట, అవును ప్రదక్షిణం చేశావా ఇవాళ అంటే లేదు, అదే అది అక్కడ బుట్టలో పెట్టి ముందు ప్రదక్షిణాలు చేసిరా 5 అని చెప్పారు. ఆమె చేసి వచ్చింది. చేసి వచ్చే లోపల ఒక ఆమె వచ్చి, నేను అమ్మవారికి 12 సవర్ల బంగారాన్ని గొలుసుని ఇద్దామని మొక్కుకున్నాను, తెచ్చాను, అది కాస్త పోయింది రెండు ఎక్కడోను అని ఏడుస్తుంది. చూడు ఆ బుట్టలో ఏమైనా ఉందేమో అన్నారు. ఆ బుట్టలో ఉంది, ఇదేనండి అని చెప్పి, సరే కూర్చో అన్నారు. ఇంతట్లో ఆ ప్రదక్షిణాలు చేసి వచ్చింది. వచ్చిన తర్వాత చూడు ఈ అమ్మాయి తెచ్చి ఇచ్చింది ఈ బంగారం అని చెప్పారు. అని చెప్పేసి తర్వాత అవును ఆమె కూతురికి పెళ్లి కావాలట, ఆ పెళ్లికి 12 సవరల బంగారం కావాలని ఆ మగబిడ్డ వారు అడిగారట, నీకు ఏమైనా సాయం చేస్తే చెయ్యాలి, అంతకంటేనా నేను 12 సవరల బంగారాన్ని కొత్త ఆభరణాన్ని కొనిస్తాను, అంతేకాకుండా పెళ్లి ఖర్చుల నిమిత్తం ఒక 5,000 కూడా ఇస్తాను అని చెప్పి ఆమె ఆ రెండు ఇచ్చేసి వెళ్ళింది. ఇలాంటివి రోజు రోజు అంటే మనకు ఆయన 100 సంవత్సరాలు జీవించారు. సుమారుగా 8వ సంవత్సరంలోనో 10వ సంవత్సరంలోనో సన్యాసం స్వీకరించారు. అక్కడ నుంచి అంటే 90 సంవత్సరాల కాలం వేసుకుందాం మినిమం. 90 సంవత్సరాల కాలంలో మహిమ చూపని రోజు లేదు. అలా ఎంతో మందికి దైవభక్తిని ప్రేరేపించి సాక్షాత్తు నడిచే దైవముగా ప్రసిద్ధి పొందారు. విశేషించి మరొక విషయం చెప్పాలి ఏంటంటే, ఒక ఆయన ఎవరు ఏది అడిగినా కాదనరు. ఆ విషయాన్ని గ్రహించారు కొంతమంది. ఒక అది క్రిస్టియన్ ఫాదర్ వచ్చాడు. వచ్చి, స్వామి మీ వీధిలో నేను ఒక ఆఫీస్ తెరుచుకుని మత ప్రచారం చేసుకుంటాను, మీరు అనుమతించాలి అని అడిగాడు. ఎందుకని అంటే ఆయన అనుమతి లేకపోయినట్లయితే భక్తులు కొట్టేస్తారు వాళ్ళు. అందుకని ఆయన అనుమతి అడిగాడు. ఆయన అడిగింది కారణం లేదు కదా. అంతే, అవును వాళ్ళకి ఏం చెబుతావో నువ్వు నాకు చెప్పను అంటే, క్రీస్తు బోధనలు చేశాడు, ఆ బోధనలు చెప్పి ఆచరణలో పెడితే స్వర్గం వస్తుంది అని చెప్పాడు. ఎంతకాలం అయింది చెప్పి అని అడిగాడు. 2000 సంవత్సరాలు అయిపోయిందండి. అవును, సృష్టి ప్రారంభమై ఎంతకాలం అయింది అంటే 200 కోట్ల సంవత్సరాలు అయిందండి అన్నాడు. ఏదో ఒక ఆవిడ మీ కూతురికి తలంటే ఎప్పుడు పోస్తావు అని అడిగితే, ఏదో సోమవారం బుధవారం పోస్తుంటాను. మరి కోడలికి ఎప్పుడు పోస్తావు అంటే దివిలికి దివిలి దివిలికి దివిలి దివిలికి దివిలి అంటే ఏమిటది అంటే దీపావళి దీపావళికి పోస్తుందిట, కూతురికేమో సోమవారం బుధవారం పోస్తుందిట. సరే, అలాగా వీడేమో 200 కోట్ల సంవత్సరాలు అయింది. అవును, ఆ 200 కోట్ల సంవత్సరాల నుంచి ఈ 2000 సంవత్సరాల లోపులో మధ్యలో ఉన్న వాళ్ళందరూ ఏమై ఉంటారు? బోధనలు లేవు కదా, అంటే నరకానికి పోయి ఉంటారు. అవును, అలా చూడు, 200 కోట్ల సంవత్సరాల నుంచి 2000 సంవత్సరాల వరకు ఉన్న జనాలందరినీ తను సృష్టించి వాళ్ళందరినీ నరకానికి పోయేలా చేసి, ఈ 200 సంవత్సరాల నుంచి 2000 సంవత్సరాల నుంచి కూడా కొంతమందికి ఆ ధర్మాన్ని అనుసరించిన వాళ్ళకి మాత్రమే స్వర్గం ఇచ్చినటువంటి వాడిని భగవంతుడు అనొచ్చా అని అడిగాడు. సమాధానం ఏం లేదు. ఏమైంది? వాడు ఇంకేం చెప్పలేక వెళ్ళిపోయాడు. ఇక అనుమతి తీసుకోవడం కాదు, ఇంకెక్కడా చెప్పకూడనంతగా తయారయ్యాడు అనమాట. అలాగా మనం వేదం ప్రమాణం, శాస్త్రం ప్రమాణం అని అనుకోండి, అది మాకు ప్రమాణం కాదంటారు. అది కాదు, నువ్వు లాజిక్తో ఆలోచిస్తే కూడా ఈ 2000 సంవత్సరాల క్రితం అందరినీ నరకానికి పోనిచ్చినాడు భగవంతుడే అవుతాడు. అందుకని 2000 సంవత్సరాల క్రితం, 200 కోట్ల సంవత్సరాల క్రితం ఏదైతే ధర్మము చెప్పాడో అది వేద ధర్మం. కాబట్టి ఆ ధర్మాన్ని ఆచరిస్తేనే ఆ స్వర్గము మోక్షము సిద్ధిస్తాయి అనేది అందరికీ తెలిసేలా చేశారనమాట. అంటే ఏ ప్రమాణానికి అవసరం లేదు, ఆలోచన చేస్తే చాలు. అందుకే ఏ ఆలోచన లేకుండా ఉన్నవాడు మాత్రమే ఆ మతంలో ప్రవేశిస్తున్నారు. అందుకని మన దగ్గరికి రారు. ఎవరి దగ్గరికి వస్తారు అంటే అక్షరాస్యులు కాని వాళ్ళ దగ్గరికి వస్తుంటారు. ఎందుకంటే వాళ్ళు ఏం చెప్పలేరనే భావంతో. కానీ విచిత్రం ఏంటంటే సంస్కారం అంటూ ఉంటే అక్షరాస్యత లేకపోయినా కూడా ఈ సమాధానం వస్తుంది. ఎలాగా ఒక రైతు దగ్గరికి పాంప్లెట్లు పంచిపెడుతుంటే అప్పుడు నాకు చదువు రాదండి అన్నాడు వాడు. అప్పుడు చదివించుకో ఎవరి దగ్గరైనా, మీరే చదవండి అంటే వాడు చదివాడు. కానీ రాముడు ఏడ్చాడు కాబట్టి దేవుడు కాడు, కృష్ణుడు దొంగతనం చేశాడు కాబట్టి దేవుడు కాడు, క్రీస్తు ప్రజల కోసం రక్తాన్ని ధారపోశాడు కాబట్టి దేవుడు అని చెప్పాడు. అయితే అవును కానండి బాబయ్య, ఆ రాముడు, ఆ కృష్ణుడు తమను తాము కాపాడుకోవడంతో పాటుగా తమను ఎవరు ఆశ్రయించారో వాళ్ళందరినీ కాపాడారు. మీరు చెప్పిన తనని తానే కాపాడుకోలేకపోయాడు, మన్నే కాపాడతాడండి అంటే ఏమిటి? ఈ లాజిక్ తోటే ఆలోచిస్తే చాలు మనం ఎక్కడ ఉండాలో తెలుస్తుంది. అటువంటి విశేషాంశాలను అనుభవింపజేశారు ఆయన. అంటే ఎంతో మందికి తమ జీవితంలో దైవీ శక్తిని అనుభవింపజేశారు. అటువంటి మహాత్ముల యొక్క స్మరణ మనకు చాలా విశిష్టమైనటువంటి ఫలితాన్ని ఇస్తుంది, మనసుకి ప్రశాంతనిస్తుంది, మోక్షాన్ని ఇస్తుంది. అందుకని వారికి మనసారా నమస్కరించుకుంటూ.
మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you.